రెండు వందల ఏళ్ల చరిత్ర కలిగిన బొబ్బిలి వీణ, జాతీయ అంతర్జాతీయ అవార్డులు వచ్చినటువంటి ఈ బొబ్బిలి వీణ ఎంతో ప్రత్యేకమైనది. ఈ వీణ తయారు చేసినటువంటి కార్మికులు అంత ఆదరణ లభించడం లేదని వాపోతున్నారు. వారి గురించి ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ బొబ్బిలి వీణ తయారీకి పనస కలపను వాడుతారు. ఆ కలప ఇప్పుడు ఎక్కువగా దొరకకపోవడం వలన అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు అక్కడ ఉన్నటువంటి కార్మికులు చెబుతున్నారు. ఈ పనస కలప ఎక్కువగా లేకపోవడం వలన వీణల తయారీ ఆర్డర్లు వచ్చినా చేయలేకపోతున్నామని అంటున్నారు. ఈ వీణల తయారీకి ఉన్నటువంటి కలపను రాష్ట్ర ప్రభుత్వము సబ్సిడీ ద్వారా అందించాలని వారు కోరుకుంటున్నారు. ఈ బొ వీణ తయారీలో వాడుతున్న కలప పనస కలప దొరకడం చాలా కష్టమవుతుంది. ఆ తయారీ కేంద్రంలో ఉన్నటువంటి కార్మికులు చెబుతున్నారు.
నా పేరు సరస్వతి శంకరాచార్య. ఈ బొబ్బిలి వీణలు రెండు వందల సంవత్సరాల నుంచి పుట్టబడి ఉన్నది. మా తాతలు రాజులు సంస్థానంలో పనిచేసి అక్కడ సంస్థానంలో వీణలు చేసిన తర్వాత అలాగే మా తాతలు తండ్రులు అంతవరకు ఇంతవరకు కూడా మాకు ఇదే వృత్తిగా వస్తుంది. బొబ్బిలి వీణకి అవార్డులు, నేషనల్ అవార్డులు వచ్చాయి, స్టేట్ అవార్డులు నాకు ఇచ్చారు. ఈ వీణ దేశ దేశాలు కూడా పేరు పొందింది. కానీ మా పని వాళ్ళకి మాత్రం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండిపోయింది. పెద్దగా జీవనోపాధికి ఇబ్బందిగా ఉంటుంది కానీ మెరుగ్గా ఏం లేదు. పేరు మాత్రం బొబ్బిలి వీణకి పేరు ఉంది. ఇది కలప దొరకటం వల్ల చాలా రేటు పెరిగిపోతున్న కొద్దీ మేము కలప ఇబ్బందిగా ఉండి చేయలేకపోతున్నాం. ఆర్డర్లు వస్తున్నాయి, చేయలేకపోతున్నాం. గవర్నమెంట్ మాకు సబ్సిడీ ద్వారా కలప ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే మాకు కొంతగా మెరుగుంటుంది. దానికి కూడా చెప్పాము సీఎం గారికి. ఇప్పుడు ఏంటంటే ఈ వీణ ఒక రెండు రోజులు మూడు రోజులు పడుతుంది. దీనికి ఏంటంటే రోజుకి ఐదు వందలే కిడుతుంది, ఎక్కువగా కిట్టడం లేదు. ఎక్కువ రేటు పెంచమంటే సేల్ అవుతుందా అవ్వదనేసి డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు. లేపాక్షి కంట్రోల్లో ఉంది. ఈ బిల్డింగ్ మాకు కట్టించి ఇచ్చారు. ఇదేంటంటే మేము లేపాక్షికి ఇస్తే లేపాక్షి వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చేస్తున్నారు. మేము పూర్వం కంట కొంతవరకు మెరుగు. ఇంతకుముందు పూర్వం ఇంటికాడ చేసుకొని మేము సొంతంగా అమ్ముకునేవాళ్ళం. ఇప్పుడు ఏమంటే డిపార్ట్మెంట్ వాళ్ళు అమ్ముతున్నారు కాబట్టి మాకు వెంటనే ఈ వీణలు అమ్మేసి డబ్బులు ఇస్తున్నారు. పూర్వం కంటే కొంచెం ఇప్పుడు మెరుగ్గానే ఉన్నది. అలాగే అలాగనేసి ఇబ్బందిగా ఉంటుంది మాకు. గవర్నమెంట్ పెద్దగా లోన్లు గట్టా పెద్దగా ఇవ్వలేదు. ఒకసారి లోన్ ఇచ్చారు, అది సబ్సిడీ లోన్ కాకుండా డైరెక్ట్ లోన్ ఇచ్చారు. అది మనం కట్టలేకపోయాము. కొంతమంది కట్టారు, కొంతమంది కట్టలేదు. ఈ సబ్సిడీ లోన్లు గట్టా ఏమి ఇచ్చినా దాని మీద మేము ఇంత మదుపు పెట్టుకొని తయారు చేయాలి. తయారు చేసిన తర్వాత అప్పుడు డిపార్ట్మెంట్ మనం ఇస్తే తర్వాత డబ్బులు ఇస్తారు. ఇలాంటి చికాకులన్నీ పడుతుందుకు చేస్తున్నాం. ఇది మా సమస్యలు. గవర్నమెంట్ ఏమైనా గుర్తించి మాకు సబ్సిడీ లోన్లు కానీ కలప సబ్సిడీ కింద ఇచ్చినా మాకు కొంతవరకు ఉపాధి పొందుతుందనేసి చెప్పడం జరుగుతుంది. నమస్తే.